ఈ నెల వరల్డ్ ఐవీఎఫ్ డే కారణం వల్ల ఐయుఐ అండ్ ఐవీఎఫ్ మన మెడ్సీ ఐవీఎఫ్లో చాలా తక్కువ ధరకి ఈఎంఐ ఆప్షన్స్ తోటి అందిస్తున్నాము.
అంతే.
అన్నమాట. అయితే
ఇద్దరు ఇద్దరు మగాళ్ళని కాపాడు.
ఇద్దరు మగాళ్ళు.
ఫస్ట్ ఒక మస్తాన్ సాయి, అతను అంటే వాళ్ళు సెల్ఫ్ గోల్ వేసుకున్నట్టు వాళ్ళే వచ్చి మస్తాన్ సాయికి మాకు అంతా మేము బై బై, అదే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మాకు ఏ గొడవలు లేవు అని చెప్పి వాళ్ళు సభాముఖంగా ఒప్పుకున్న తర్వాత ఆ ఒక్క వీడియో చాలు మస్తాన్ సాయి రేపు అక్కడ పట్టాపురంలో పోయి చూడండి సార్ ఏం లేదని చెప్పింది కదా ఈ అమ్మాయి, ఇప్పుడు నా మీద కేసు ఎట్లా పెడతారు, ఆ రకంగా మస్తాన్ సాయి కేసు పోయింది.
ఓకే. ఈ యాహ్! హ్మ్. ఆమె చెప్పింది కాబట్టి కాబట్టి ఆ! ఓకే.
అండ్ ఆ ఎఫ్ఐఆర్ తోటి ఈయన కేసు కూడా పోయింది.
Raj Tarun. హ్మ్.
So two birds at one shot.
Okay. Two birds at one shot సాధించింది శేఖర్ బాషా. <chuckles> అయి
So అంటే ఇద్దరు మగాళ్ళని కాపాడారని ఒక తృప్తి అయితే.
అదే సార్. అంటే మీ పోరాటం ఫస్ట్ నుంచి అదే కదా! అయితే యాక్చువల్‌గా లావణ్య విషయంలో చూసుకుంటే గనక మీరు నిజంగా ఇందాక చెప్పినట్టు మీకు సంబంధం లేని గొడవలతో ఈయన ఇంత కట్టుతో అసలు ఏం జరిగింది? ఏంటి? ఆ చె ఆ చెప్పుతో కొట్టిన దగ్గర నుంచి ఇక్కడ వరకు ఏం జరిగింది మీరు చెప్పండి.
మా నాన్న
ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కూడా బిట్స్ అండ్ పీసెస్ ఆ ఛానెల్‌లో ఇగో పరిగెత్తుకుంటూ వచ్చింది, ఎగిరెగిరి కొట్టింది ఇలాంటివి తప్ప నుంచి <chuckles> ఏమి లేవు.
ఒరే రాస్తున్న వెనకాల నువ్వు నిలబడ్డావు, లేకపోతే ఇంకెవరి మీద నువ్వు నిలబడ్డావు, నీ వెనకాల ఎవరు ఉంటారా, నేను చూసుకోవాలి, నా వెనకాల ఎవరు లేరు.
హ్మ్.
ఆ రోజు అర్ధరాత్రి అయింది, అది కూడా పన్నెండు గంటలకి చీకట్లో ఇలా ముసుగు ముసుగు దొంగలాగా దాడి చేస్తే, అంటే ముసుగేం వేసుకోలేదులేండి, ఓపెన్గానే వచ్చింది ఆవిడ.
హ్మ్. ఆ! హ్మ్.
బట్ అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఒక ప్రముఖ న్యూస్ ఛానల్
పన్నెండు గంటలు ఎక్కడది? స్టూడియో. ఛానెల్ స్టూడియోలో. పన్నెండు గంటలకు కూడా మీరు ఇంటర్వ్యూలు ఇవ్వడం ఇస్తూనే ఉన్నారు.
లేదు, యాక్చువల్గా పాపం రెండు రోజుల నుంచి ఆవిడ ఫాలో అప్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా లేడీ అందులోనూ ఆవిడ లేడీ అయ్యిండి నేను ఎంతసేపు అయినా వెయిట్ చేస్తానంటే ఇంకా బాగుండదు.
ఆ టైమ్‌లో వరకు.
ఇప్పుడు తారక్ వెయిట్ చేస్తానంటే రేపు వస్తాను తారక్ అని చెప్పారు, పాపం లేడీ అని నేను రెస్పెక్ట్ తోటి వెళ్ళాను నేను ఆవిడ దగ్గరికి.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
సో వెళ్తే ఇక వెళ్ళిన కాసేపట్లో అలా తలుపు ఇంటర్వ్యూ చేస్తున్నా, ఇప్పుడు మీరు చేస్తున్నట్టు ఆవిడ నన్ను ఇంటర్వ్యూ చేస్తుంది, తప్ప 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 ఆవిడ ఫోన్ మోగుతుంది.
హ్మ్.
అంటే నేను చెప్పాను, సి ఆవిడకి ఫోన్ ఎత్తి ఆవిడతో ఇప్పుడు నాకు బూతులు తిట్టించి ఇలాంటి చిల్లర ప్రోగ్రాంలకు నేను రాలేదండి, మీరు కావాలంటే ఆ తర్వాత మాట్లాడుకోండి ఆవిడతో, ఆవిడ వర్షన్ ఏదో తీసుకోండి, నాకు ఇలా చిల్లర పంచాయతీలు నాకు అవసరం లేదు అని చెప్పి, లేదు లేదు నేను కాల్ ఎత్తను అని చెప్పి చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అలా ఎత్తు ఎత్తు ఎత్తున్నట్టు కొట్టింది పదిసార్లు. సరే ఆవిడ వదిలేసిన తర్వాత ఇంటర్వ్యూ is going on. ఈ లోపల ఒక పది పావు పది నిమిషాలు పావు గంట జరిగింది. ఆ లోపల వచ్చేసింది ఆవిడ.
హ్మ్.
వచ్చేసి మరి స్టూడియోలో ఇచ్చే అంతవరకు ఎట్లా వచ్చిందో తెలియదు, వాళ్ళు అలౌ చేస్తేనే వస్తారు కదా.
హ్మ్. యాహ్! యాహ్! యాహ్!
వచ్చేసి దబ్బ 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 తీ తీ తలుపు తీ, రాయ్ శేఖర్ బాషా ఇంట్లో వాళ్ళని అమ్మ తిట్టడం, ఇలా ఇవన్నీ దారుణమైన బూతులు మాట్లాడడం, థ్రెటనింగ్ అనమాట, Literally threatening.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేను ఇంకా సరే బయటికి వెళ్తాను ఏం చేస్తుంది చూద్దాం అండి అంటే, లేదు లేదండి వద్దు ఇప్పుడు గొడవ అవుతుంది మీరు ఆగండి it's dangerous అని చెప్పి ఆపింది.
హ్మ్. హ్మ్.
సరే కాసేపు అయింది, నేను చెప్పాను లైవ్ ఉన్నంతసేపు ఆవిడ అరుస్తుంది, లైవ్ ఆపేసి చూడండి అన్న.
హ్మ్.
లైవ్ ఆపేస్తే ఆవిడ అరుపులు కూడా ఆగిపోయింది, వెళ్ళిపోయింది.
ఆగిపోయింది. ఆ!
సో బేసికలీ ఆ కవరేజ్ కోసం ఆవిడ చేస్తున్న పాటలు ఏమో అనిపించింది. మొత్తానికి వెళ్ళిపోయిన ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత సరే అయిపోయింది వెళ్తాను, లేట్ అయిపోయింది, అప్పటికే పన్నెండు అయిపోతుంది.
యెస్.
సో తలుపు తీసుకొని అట్లా వెళ్ళి కింద ఇట్లా మెట్లు ఉన్నాయి దిగుతున్నాను, అక్కడ కాపు కాసుకొని ఉందన్నమాట.
హ్మ్. ఓహ్!
అట్లా టక్కుమని దయ్యంలాగా ఆ మెట్ల మీద ఇలా రెండు చెప్పులు పట్టుకుని ఇట్లా నిలబడింది.
చెప్పులతోనే.
చెప్పులు ఇట్లా రెండు చెప్పులు తీసుకుని ఇట్లా నిలబడింది.
ఎందుకండి మిమ్మల్ని చెప్పులతోనే మీ అటాక్ చేస్తుంది ఫస్ట్ నుంచి.
బేసికలీ బేసికలీ అదే అంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆవిడ నన్ను చేతులతో కొట్టి అంత శక్తి ఆవిడకి లేదు.
యాహ్! హ్మ్. హ్మ్.
ఆవిడ ఏదో రకంగా ఆవిడ విషయాలన్నీ నేను బయటికి తీసుకొస్తున్నందుకు ఆవిడ కసి, అంటే అప్పుడు తగలలేదని పాపం ఆవిడ ఫీల్ అవుతుంది, ఏదో రకంగా తగలాలి అని ఆవిడ కోరిక.
హ్మ్. చెప్పు. యాహ్! అది రెండోసారి కదా చెప్పులతో కొట్టడం? హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో ఆ రోజు కూడా తగిలింది, తగిలినట్లు లేదు నాకు. బట్ బేసికలీ ఇట్లా వేసింది, నేను తప్పుకున్నాను, ఇట్లా ఇట్లా ముందుకు వెళ్తున్నాను వెళ్దామని వేసి తప్పుకునేట తోసాను.
హ్మ్. హ్మ్. తోసారు. హ్మ్.
నాకు చాలా కోపం వచ్చింది అప్పటికే. మా అమ్మని మా నాన్నని అందరినీ బూతులు తిడుతోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్తూ తడిస్తే మనకి ఎట్లా ఉంటుంది, బేసికలీ దెబ్బ కాదు అహం దెబ్బ తింటుంది కదా.
అవునవును. ఆబ్వియస్‌గా ఉంటది. హ్మ్. హ్మ్. హ్మ్.
తోపు తోసాను నేను గట్టిగానే, పడింది.
హ్మ్.
ఇంకా ఈ లోపల వాళ్ళు ఆల్రెడీ తెచ్చుకున్న గుండగాళ్ళు ఎవరైతే ఉంటారో రెడీగా ఉన్నారు, ముగ్గురు ఉన్నారు ముగ్గురున్నారు నేను ఫస్ట్ నోటీస్ చేయలేదు.
ఎంతమంది ఎంతమందున్నారు? ముగ్గురున్నారు.
ఫస్ట్ ఒకడు వచ్చాడు, ఆడపిల్లని కొడతారో ఆడపిల్లని కొడతారో అని చెప్పి వచ్చి పట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
నేను వాడిని పట్టుకొని తోసాను.
హ్మ్.
అట్లా మెట్ల దగ్గర నుంచి పార్కింగ్, ఆ పార్కింగ్లో అట్లా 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 చిన్న పెనుగులాట జరిగింది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకోటి వచ్చాడు, ఇంకోటి మీద పడ్డాడు, తర్వాత ఇంకోటి వచ్చాడు.
హ్మ్.
ఇంకా నేను కంప్లీట్లీ డౌన్, ఇట్లా గచ్చంతా రాసుకుపోయింది, బర్ర బర్రని ఇక్కడ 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 రాసుకుపోయింది మొత్తం.
హ్మ్. అబ్బా! హ్మ్.
ఆ టైంలో ఒక ఒకటి మోచి ఇక్కడ తగిలింది కరెక్ట్గా.
హ్మ్.
సో చేతికి ఏం కాల, చేతికి ఊరికే దూకుంది, కానీ దీనివల్ల నేను ఇది వేసుకోవాల్సి వచ్చింది.
హ్మ్. ఓకే.
బేసికల్లీ కాలర్ బోన్ బ్రేక్ అలా టేర్ టేర్.
కాలర్ బోన్ అంటే బ్రేక్ అయిందా? టేర్ అయింది. ఓకే.